జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఇక్కడ చూడండి అని చెప్తా ఉన్నాను. ఇది ఒక చిన్న ప్రాంతం, కానీ ఎంత మంది వచ్చారో చూడండి. మీరు సిద్ధం సభకి బస్సులు ఇవ్వాలి, మందు ఇవ్వాలి, డబ్బు ఇవ్వాలి, కానీ ఇక్కడ అవేమీ అక్కర్లేదు. ఇక్కడికి రెండే రెండు కారణాలతో వాళ్ళు వచ్చారు. ఒకటి గుండెల నిండా నిండిన అభిమానం, రెండోది మీ వ్యవస్థని కూకటి వేళ్లతో పెకిలించాలనేటువంటి ఒక కసితో ఇక్కడికి ఈరోజు వచ్చారు అని చెప్తా ఉన్నాను. మరి 2019లో మీరు యువకులు, రాజశేఖర్ రెడ్డి గారి అబ్బాయి ఒక సుదీర్ఘ పాదయాత్ర చేశారు అని చెప్పి మీరు చెప్పిన మాటలు అన్నీ నమ్మి ఎవ్వరికీ చరిత్రలో రానంత విజయాన్ని మీకు అందించారు. 151 సీట్లు ఇచ్చారు, 22 పార్లమెంటు సీట్లు ఇచ్చారు, అత్యధిక రాజ్యసభ మెంబర్లు ఉన్నారు. అయితే మీరేం చేశారు అని అడుగుతా ఉన్నాను. మీరు ఏ వర్గానికి కానీ ఏ వ్యక్తికి కానీ మీ వల్ల నిజమైన అభివృద్ధి చెందిందా అని అడుగుతా ఉన్నాను. సమాజ అభివృద్ధి అంటే సంక్షేమంతో పాటు ఒక డెవలప్మెంట్ ఉండాలి. మీరు అది ఎక్కడ చేశారు అని అడుగుతా ఉన్నాను. మీ విధానంలోనే వద్దాం. మీరేమంటారు? మా ఎస్సీలు మా ఎస్టీలు అంటాను. అసలు మీకు ఎస్సీ ఎస్టీలకి ఉన్నటువంటి భావజాలం ఒకటేనా అని అడుగుతా ఉన్నాను. క్రిస్టియన్ మైనారిటీ సోదరులు ఏమనుకుంటారు? కత్తితో సాధించలేనిది కరుణతో సాధించగలమనుకుంటారు, కక్షతో సాధించలేనిది క్షమాభిక్షతో సాధించగలమనుకుంటారు. మరి అలాంటి భావజాలం నుంచి వచ్చిన వ్యక్తులకి మీకు ఎంత తేడా ఉంది అని అర్థం చేసుకోమంటా ఉన్నాను. మీరు కేవలం కక్ష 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 అనే మూడు అక్షరాలతో మాత్రమే ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు.